ఓకే, ఈరోజు మనము సున్నా గురించి తెలుసుకుందాం. ఓకేనా? ఇక్కడ చూడు, కొన్ని బౌల్స్ పెట్టున్నా. ఇప్పుడు మైథిలి చెప్తుంది. మైథిలి, ఈ ఫస్ట్ బౌల్ ఎలా ఉంది? ఎలా ఉంది? ఆ అమ్మాయి నిండుగా ఉంది. Very good. తర్వాత బౌల్ ఎలా ఉంది? ఈ బౌల్, ఆ బౌల్లో ఏముంది? ఏమి లేనప్పుడు ఏం చెప్తాం? Very good. ఈ బౌల్లో ఏముంది చూడు. ఈ బౌల్ ఎలా ఉంది? ఎలా ఉంది? బియ్యంతో బౌల్ ఎలా ఉంది చెప్పు. ఎలా ఉంది? నిండుగా ఉంది. ఈ పక్క బౌల్ ఎలా ఉంది? ఖాళీగా ఉంది. ఖాళీగా ఉంది అంటే ఏం చెప్పాలి? సున్నా. సున్నా ఎక్కడుంది చూపు ఇక్కడ స్లేట్లో. స్లేట్లో ఉంది కదా సున్నా. సున్నా అంటే జీరో. సున్నా అంటే జీరో. ఇప్పుడు చూడు మైథిలి, ఇప్పుడు ఈ బౌలు ఎలా ఉంది? నిండుగా ఉంది. మరి ఈ బౌల్ ఎలా ఉంది? Very good. మరి ఈ బౌల్ ఎలా ఉంది? నిండుగా ఉంది. మరి ఈ బౌలు? ఖాళీగా. Very good. ఖాళీగా ఉంది అంటే సున్నా అని. మరి ఈ స్లేట్లో ఏముంది అక్కడ చూడు? సున్నా. సున్నా. ఖాళీగా ఉంది అంటే శూన్యం, ఏమీ లేదు అని. ఓకేనా? సున్నా అంటే శూన్యం, అక్కడ ఏమీ ఉండదు. జంషీర్, సున్నాని ఏమంటావు ఇంగ్లీష్లో? జీరో. Very good. అర్థమైందా? ఇప్పుడు సున్నా పక్కన 1 పెట్టామనుకోండి, ఏమవుద్ది? సున్నా ఏమవుద్ది? Very good. Claps కొట్టండి అమ్మాయికి. Very good. అంటే సున్నా పక్కన ఏదైనా ఒక నంబర్ పెడితే దాని విలువ పెరుగుతుంది. ఓకేనా? Very good. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి. మైథిలి బాగా చెప్పిందా? Very good.